శ్రీమాత్రే నమః అండి అందరికీ. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రికి పూజా విధానం ఎలా చేసుకోవాలి, శివరాత్రి రోజు తప్పకుండా పాటించవలసిన నియమాలు, శివరాత్రికి 4 జాముల్లో తప్పనిసరిగా పూజ చేయాలి, ఆ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివరాత్రి రోజున ప్రతి ఒక్కళ్ళు సూర్యోదయానికి ముందరే లేచి తలస్నానం చేయండి. శివరాత్రి రోజున ఎవరితో మాట్లాడినా శివ శివ అని మాత్రమే పిలవాలి. ఆ రోజు గురువుల్ని పూజించడం, గురువు పాదాలకు నమస్కారం చేయడం చాలా మంచిది. తప్పకుండా భస్మధారణ చేయాలి. మగవాళ్ళు తడి విభూతిని ధరించాలి, ఆడవాళ్ళు అయితే పొడి విభూతిని ధరించాలి. శివరాత్రి రోజున వీలుంటే అందరూ తెలుపు రంగు వస్త్రాలను ధరించడానికి ప్రయత్నించండి. ఇంకా శివరాత్రి రోజున శివుణ్ణి పూజించే విధానం ఎలా అంటే, పార్థివలింగం పూజ చాలా గొప్పది. పార్థివలింగం అంటే మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తే చాలా మంచిది. మట్టిలో కొద్దిగా ఆవు పేడ కలిపి చేసిన శివలింగానికి అయితే ఇంకా మంచిది. పూజ అయిపోయాక మర్నాడు నదిలో నిమజ్జనం చేయాలి లేదా మొక్కల్లో వదలాలి. ఒకవేళ ఎవరైనా మట్టి లింగంతో చేసిన శివలింగానికి పూజ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ శివలింగానికైనా పూజ చేసుకోవచ్చు. శివరాత్రి రోజు మారేడుకి చాలా శక్తి ఉంటుంది. మారేడు దగ్గర ఆవు పాలతో చేసిన పాయసాన్ని ఎవరికైనా శివభక్తుడికి సమర్పించండి. మారేడు దగ్గర ఆవు నెయ్యి దీపం పెడితే శరీరాన్ని విడిచాక మనకి కైలాస ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకం. ఇక ఏ సమయంలో పూజ చేయాలంటే, శివరాత్రి అంటేనే సాయంకాలం 6 గంటలకు ప్రారంభమై మర్నాడు సూర్యోదయం 6 గంటల వరకు ఉండే సమయం. ఫిబ్రవరి 15 ఆదివారం సాయంత్రం నుంచి ఫిబ్రవరి 16 ఉదయం 6 గంటల మధ్యలో చేసే శివ పూజకి చాలా శక్తి ఉంటుంది. అన్నింటికంటే గొప్ప సమయం ఏంటంటే అర్ధరాత్రి 12 గంటలకు మనకి లింగోద్భవ సమయం. అర్ధరాత్రి 12 గంటల నుంచి 12 గంటల 40 నిమిషాల మధ్య ప్రాంతంలో శివుడికి అభిషేకం లేదా పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు ఓం శివాయ గురవే నమః అని అనుకుంటూ పూజ చేసుకోవాలి. ఇలా చేస్తే మనం అందరం శివానుగ్రహానికి పాత్రలమవుతామని శివ మహాపురాణంలో ఉంది. ఇంకా శివరాత్రికి మనం చేసే పూజా సమయాలు సాయంకాలం సమయంలో మొదటి జాము 6 గంటల నుండి 9 గంటల వరకు. ఈ అభిషేకంలో మనం ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. రెండవ జాము సమయం రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు అభిషేకం ఆవు పెరుగుతో చేయాలి. మూడవ జాము సమయం ఏంటంటే ఉదయం 12 గంటల నుండి 3 గంటల వరకు మనకి అత్యంత ముఖ్యమైన సమయం. ఈ అభిషేకం మనం ఆవు నెయ్యితో మాత్రమే చేయాలి. నాలుగవ జాము సమయం ఏంటంటే ఉదయం 3 గంటల నుండి 6 గంటల వరకు. ఈ అభిషేకం తేనెతో మాత్రమే మనం చేయాలి. మొదటి జాములో చేసే ఫలితం మనకి సకల పాపహరణాన్ని ఇస్తే, రెండో జాములో చేసే ఫలితం మనకి ధన ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. మూడో జాములో చేసే పూజకి ఫలితం ఏంటంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. నాలుగో జాములో చేసిన పూజకి ఫలితం ఏంటంటే మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇలా శివరాత్రి రోజున శివునికి 4 జాముల పూజ చేస్తారు. ఉదయాన్నే వేకుజామున మొదలుపెట్టి రాత్రి జాము దాకా మొత్తం 4 జాములు చేస్తారు. శివరాత్రి నాడు ఈ పూజ చేసిన మహద్భాగ్యం కలుగుతుంది. అందున మహాశివరాత్రి రోజున చేస్తే జన్మాంతర పాపాలను సైతం తొలగిస్తుంది. ఈ పూజ చేయలేని వారు కనీసం ఈ పూజ తమ కంటితో అయినా చూడాలి. ఆ శివయ్య కటాక్ష సిద్ధిస్తుంది అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా 4 జాములు 4 రకాలుగా అభిషేకం, మంత్రం, పుష్పం, ప్రసాదాలతో శివయ్యను పూజిస్తారు. మరి ఇంట్లో శివలింగం లేని వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలి అంటే మట్టితో శివయ్యను చేసుకుని అభిషేకం చేయవచ్చు. రెండవది ఏంటంటే రుద్రాక్షను శివయ్యగా భావించి అభిషేకం చేసుకోవచ్చు. పూజ తర్వాత రుద్రాక్షను నిత్యం.
ఇక మూడవది ఏంటంటే
పూజ గదిలో పెట్టుకోవచ్చు. పసుపుతో కూడా శివయ్యను చేసి ఒక పుష్పంతో అభిషేకం చేసే ద్రవ్యాలను చిలకరిస్తూ అభిషేకం చేసిన ఫలితాన్ని పొందొచ్చు. ఆ తర్వాత పసుపు శివలింగాన్ని నీటిలో నిమజ్జనం చేసి ఆ నీటిని ఎవరూ తొక్కలేని ప్రదేశంలో పోయాలి. లేకపోతే పారే నీటిలో కలపచ్చు. ఈ శివరాత్రి రోజున ఈ విధంగా మనం శివుని చేరుకోవడానికి అద్భుతమైన కాలం కాబట్టి శివానుగ్రహం మనం తొందరగా పొందొచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.